Welcome back to exams tutorial. 8th class social కంటెంట్కు సంబంధించి పార్లమెంటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ లెసన్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. DSCకి ఉపయోగపడే ముఖ్యమైన బిట్స్ ఇవి. ఈ క్వశ్చన్ నుంచి ప్రతి ఒక్క లైన్ టు లైన్ DSCకి అడిగేటువంటి క్వశ్చన్స్, అడిగేటువంటి ముఖ్యమైన పాయింట్స్ని అయితే తీసుకొని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. భారతదేశంలో ప్రభుత్వ స్వరూపం అనేది పార్లమెంటరీ తరహా ప్రభుత్వం. భారతదేశంలో ప్రభుత్వం యొక్క స్వరూపం. భారతదేశంలో చట్టాలను చేసే అత్యున్నత సంస్థ పార్లమెంటు. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. భారతదేశ పార్లమెంట్ భవనం అనేది న్యూఢిల్లీలో కలదు. జాతీయ విద్యా విధానాన్ని పార్లమెంటు రూపొందించిన సంవత్సరం 1986వ సంవత్సరంలో జాతీయ విద్యా విధానాన్ని రూపొందించడం జరిగింది. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యకు బాలల హక్కు అనే చట్టాన్ని పార్లమెంటు చేసిన సంవత్సరం 2009వ సంవత్సరంలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యకు బాలల హక్కు అనే చట్టాన్ని 2009వ సంవత్సరంలో చేయడం జరిగింది. జాతీయ విద్యా విధానాన్ని 1986లో చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే పార్లమెంటు అంటే లోక్సభ, రాజ్యసభ మరియు మంత్రి మండలి, ఈ మూడింటిని కలిపి పార్లమెంటు అంటారు. లోక్సభ సభ్యులు ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. ప్రజలు ప్రత్యక్షంగా ఓట్లు వేసి పార్లమెంటు లోని లోక్సభ సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు లోక్సభ సభ్యులు. రాజ్యసభ సభ్యులు రాష్ట్రాల శాసనసభ సభ్యులు వీళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది. రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారంటే రాష్ట్రాల శాసనసభ సభ్యులు రాజ్యసభ సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. రాజ్యసభ సభ్యుల గరిష్ట సంఖ్య 250. రాజ్యసభ యొక్క గరిష్ట సభ్యుల సంఖ్య 250. లోక్సభ సభ్యుల గరిష్ట సంఖ్య వచ్చేసి 545 మంది లోక్సభ సభ్యుల గరిష్ట సంఖ్య. లోక్సభ సభ్యుల పదవీ కాలం 5 సంవత్సరాలు. రాజ్యసభ సభ్యుల పదవీ కాలం వచ్చేసి 6 సంవత్సరాలు. లోక్సభ అయితే 5 సంవత్సరాలు, రాజ్యసభ అయితే 6 సంవత్సరాల పదవీ కాలం అనేది ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే రాజ్యసభలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మూడింట ఒకటవ వంతు మంది పదవి విరమణ చేయడం జరుగుతుంది. అంటే ముగ్గురిలో ఒకరు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పదవి విరమణ చేయడం జరుగుతుంది. దీంతో కొత్తవారు ఎన్నికవడం జరుగుతుంది. లోక్సభ అత్యున్నత అధికారాలు కలవు. లోక్సభకు రాజ్యసభ, లోక్సభ రెండింటిలో లోక్సభకు అత్యున్నత అధికారాలు అనేటివి ఉంటాయి. ఎందుకంటే ఇవి ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన సభ కాబట్టి లోక్సభకు అత్యున్నత అధికారాలు అనేటివి ఉంటాయి రాజ్యసభతో పోలిస్తే. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే బడ్జెట్ వంటి ఆర్థిక బిల్లులను ముందుగా లోక్సభలో ప్రవేశపెట్టాలి. మంత్రిమండలిని లోక్సభ నియంత్రిస్తుంది. ఈ లోక్సభకు ప్రత్యేక అధికారాలు ఉంటాయి. మంత్రిమండలిని ఈ లోక్సభ నియంత్రిస్తుంది. అలాగే బడ్జెట్ వంటి ఆర్థిక బిల్లులను మొట్టమొదటిసారిగా లోక్సభలోనే ప్రవేశపెట్టాలి. అవిశ్వాస తీర్మానం ద్వారా మంత్రిమండలిని అధికారాల నుంచి తొలగించవచ్చు. మంత్రిమండలిని అవిశ్వాస తీర్మానం ద్వారా అధికారం నుంచి తొలగించవచ్చు. ఓటు హక్కు పొందుటకు ఉండవలసిన కనీస వయస్సు 18 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే ఓటు హక్కు పొందడానికి కావలసిన వయస్సుగా చెప్పవచ్చు. 18 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉన్న ఓటు వేయడానికి అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే లోక్సభకు పోటీ చేయుటకు ఉండవలసిన కనీస వయస్సు వచ్చేసి 25 సంవత్సరాలు. లోక్సభకు పోటీ చేయడానికి 25 సంవత్సరాల కనీస వయసు అనేది ఉండాలి పోటీ చేయడానికి. లోక్సభ ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకునేబడేవారు 543 మంది. లోక్సభకు ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకొనబడే సభ్యుల సంఖ్య ఎంత అంటే 543 మంది. లోక్సభకు రాష్ట్రపతి ఎంతమందిని నామినేట్ చేస్తారు అంటే ఇద్దరిని నామినేట్ చేస్తారు. మొత్తం 550 మంది అనేది ఉండడం 545 మంది గరిష్ట సభ్యుల సంఖ్య. లోక్సభ యొక్క గరిష్ట సభ్యుల సంఖ్య 545. 543 మందిని ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటే ఇద్దరిని రాష్ట్రపతి నామినేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ఒక రాష్ట్రంలోని లోక్సభ ఆ రాష్ట్ర ప్రజల అంటే రాష్ట్ర జనాభాను బట్టి మారుతూ ఉంటుంది. రాష్ట్రంలోని లోక్సభ సభ్యుల సంఖ్య అనేది ఆ రాష్ట్ర జనాభాను బట్టి మారుతూ ఉంటుంది. అధిక లోక్సభ నియోజకవర్గాలు గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో 80 లోక్సభ స్థానాలు కలవు. అత్యధికంగా మన భారతదేశంలోనే అత్యధికంగా లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఒకే ఒక లోక్సభ స్థానం కల రాష్ట్రాలు మిజోరం, నాగాలాండ్, సిక్కిం. ఈ మూడు రాష్ట్రాలకు ఒక్క లోక్సభ స్థానాలు మాత్రమే కలవు. మిజోరం, నాగాలాండ్, సిక్కిం. రెండేసి లోక్సభ స్థానాలు కల రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ. దీనిలో 2 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ మూడు రాష్ట్రాల్లో ఒకే ఒక లోక్సభ స్థానాలు ఉన్నాయి. 80 లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రం వచ్చేసి ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ఒకే ఒక లోక్సభ స్థానం గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసుకున్నట్లయితే చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు, లక్షద్వీప్, పాండిచ్చేరి. ఈ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒకే ఒక లోక్సభ స్థానాలు కలిగిన కేంద్రపాలిత ప్రాంతాలు చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు, లక్షద్వీప్, పాండిచ్చేరి. ఢిల్లీలో లోక్సభ స్థానాలు 7 లోక్సభ స్థానాలు కలిగి ఉన్నాయి. తెలంగాణలో లోక్సభ స్థానాలు 17, ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే 25 లోక్సభ స్థానాలను కలిగి ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం వచ్చేసి 17 లోక్సభ స్థానాలను కలిగి ఉంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే అధిక లోక్సభ స్థానాలు కల రాష్ట్రాలు వరుసగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ 80 స్థానాలు, దాని తర్వాత మహారాష్ట్ర 48, పశ్చిమ బెంగాల్ 42, బీహార్ 40. అధిక లోక్సభ స్థానాలు కలిగిన రాష్ట్రాలు వరుసగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్, బీహార్. ఈ రాష్ట్రాల్లో అధిక లోక్సభ స్థానాలు కలిగి ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో 80, మహారాష్ట్రలో 48, వెస్ట్ బెంగాల్లో 42, బీహార్లో 40. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే లోక్సభకు మొదటిసారిగా ఎన్నికలు జరిగిన సంవత్సరం వచ్చేసి 1952 సంవత్సరంలో మొదటిసారిగా లోక్సభకు ఎన్నికలు జరిగాయి. లోక్సభకు మొదటిసారి 1952 సంవత్సరంలో ఎన్నికలు జరపడానికి 4 నెలల సమయం అనేది పట్టింది. మొదటిసారి లోక్సభకు ఎన్నికలు 1952 సంవత్సరంలో నిర్వహిస్తే ఆ 1952వ సంవత్సరంలో ఎన్నికలు నిర్వహించడానికి 4 నెలల సమయం అనేది పట్టింది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికల్లో మొదటి లోక్సభ ఎన్నికల్లో పాల్గొన్న మొత్తం ఓటర్లు 17 కోట్ల 30 లక్షల మంది ఓటర్లు మొదటి లోక్సభ ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. దేశంలో ఎన్నికలను నిర్వహించే బాధ్యత గల వ్యవస్థ ఏది అంటే ఎన్నికల సంఘం. దేశంలో ఎన్నికలను నిర్వహించే బాధ్యత గల వ్యవస్థ ఎన్నికల సంఘం. రాజకీయ పార్టీలకు ఎన్నికలలో పోటీ చేయు అభ్యర్థులకు గుర్తులను కేటాయించేది కూడా ఎన్నికల సంఘమే. దేశంలో ఎన్నికలను నిర్వహించే సంస్థ ఎన్నికల సంఘం. రాజకీయ పార్టీలకు కానీ పోటీ చేసే అభ్యర్థులకు కానీ గుర్తులను కేటాయించేది కూడా ఎన్నికల సంఘమే. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మొదటి లోక్సభ ఎన్నికల నిర్వహణకు దేశవ్యాప్తంగా 2,24,000 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్, మొదటి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన మొత్తం అభ్యర్థులు 17,500 మంది పోటీ చేయడం జరిగింది. మొదటి లోక్సభకు ఎన్నికైన మొత్తం సభ్యులు 489 మంది ఎన్నిక కావడం జరిగింది. పోటీ చేసిన వారు 17,500 మంది పోటీ చేస్తే దానిలో ఎన్నికైన వారు 489 మంది ఎన్నిక కావడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే చట్టాలు చేసే అంశాలు మూడు జాబితాలుగా విభజించడం జరిగింది. ఒకటి కేంద్ర జాబితా, కేంద్రం మాత్రమే చట్టాలు చేస్తుంది. రాష్ట్ర జాబితా, రాష్ట్రం మాత్రమే చట్టాలు చేస్తుంది. ఉమ్మడి జాబితా, కేంద్రం రాష్ట్రం రెండు ఈ ఉమ్మడి జాబితాలోని అంశాలపై చట్టాలు చేయడం జరుగుతుంది. కేంద్ర జాబితాలో అంశాలపై పార్లమెంటు అనేది చట్టాలు చేస్తుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర జాబితాలోని అంశాలపై రాష్ట్ర శాసనసభలు చట్టాలు చేస్తాయి. ఉమ్మడి జాబితాలోని అంశాలపై పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభలు రెండు చట్టాలు చేస్తాయి. అయితే ఒకే విషయంపై పార్లమెంటు మరియు రాష్ట్రాల శాసనసభలు పరస్పరం విరుద్ధ చట్టాలు చేసినట్లయితే పార్లమెంట్ చేసిన చట్టం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. రాష్ట్ర శాసనసభలు చేసిన చట్టాలు చెల్లుబాటు కావు ఉమ్మడి జాబితాలోని అంశాలపై. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే డబ్బు బ్యాంకులకు సంబంధించి చట్టాలను పార్లమెంట్ మాత్రమే చేస్తుంది. అంటే ఇవి కేంద్రంలోని అంశాలు కాబట్టి ఈ డబ్బు బ్యాంకులకు సంబంధించి పార్లమెంట్ మాత్రమే దీనికి సంబంధించిన చట్టాలు చేస్తుంది. కేంద్ర జాబితాలోని ఇతర అంశాలు చూసుకున్నట్లయితే టెలిఫోన్, తపాలా వ్యవస్థ, దేశ రక్షణ, సైన్యం మొదలైనవి కేంద్ర జాబితాలోని అంశాలు. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర జాబితాలోని అంశాలు అమ్మకం పన్ను, రోడ్డు రవాణా, వ్యవసాయం మరియు సాగునీరు, పోలీసు వ్యవస్థ, వైద్య సేవలు మొదలగునవి రాష్ట్ర జాబితాలోనికి వచ్చే అంశాలు. రాష్ట్రాల ఆదాయ వనరు అమ్మకం పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ అంటాం కదా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది రాష్ట్రాల యొక్క ప్రధాన ఆదాయ వనరు. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ఉమ్మడి జాబితాలోని కొన్ని అంశాలు చూసుకున్నట్లయితే విద్య, పరిశ్రమలు, విద్యుత్, కార్మికులు ఇవి ఉమ్మడి జాబితాలోకి వచ్చే అంశాలు. అన్ని రాష్ట్ర శాసనసభ సభ్యులు మరియు పార్లమెంట్ ఉభయ సభా సభ్యులు కలిసి రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. రాష్ట్రపతిని ఎవరు ఎన్నుకుంటారు అనే ప్రశ్న లేవనెత్తినట్టయితే అన్ని రాష్ట్రాల శాసనసభ సభ్యులు మరియు పార్లమెంటు ఉభయ సభా సభ్యులు అంటే లోక్సభ, రాజ్యసభ సభ్యులు అలాగే రాష్ట్రాల శాసనసభ సభ్యులు కలిసి రాష్ట్రపతిని ఎన్నుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే పార్లమెంట్లు ఉభయ సభా సభ్యులు కలిసి ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. రాష్ట్రపతిని రాష్ట్రాల శాసనసభ సభ్యులు అలాగే పార్లమెంట్ యొక్క ఉభయ సభా సభ్యులు ఈ రాష్ట్రపతిని ఎన్నుకుంటే పార్లమెంట్ ఉభయ సభ సభ్యులు ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరించడం జరుగుతుంది. పార్లమెంట్ చేసిన తీర్మానాలు చట్టాలు కావాలంటే రాష్ట్రపతి సంతకం లేదా ఆమోదం అనేది తప్పనిసరిగా ఉండాలి. పార్లమెంట్ చేసిన ఏ చట్టాన్నైనా చట్టంగా పిలవాలంటే దానిలో రాష్ట్రపతి సంతకం లేదా ఆమోదం అనేది తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే అది చట్టంగా మార్పు చెందడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే పార్లమెంటు లేదా శాసనసభ సభ్యులు చేసిన చట్టాలను అమలుపరిచే వ్యవస్థను కార్యనిర్వాహక వ్యవస్థ అంటారు. దీనిలో మంత్రిమండలి మరియు ఉద్యోగులు ఉండడం జరుగుతుంది. పార్లమెంట్ చేసిన చట్టాలైనా లేదా శాసనసభలు చేసిన చట్టాలైనా ఆ చట్టాలను అమలుపరిచే వ్యవస్థనే కార్యనిర్వాహక వ్యవస్థ అంటారు. దీనిలో మంత్రిమండలి మరియు ఉద్యోగులు అనే వారు ఉండడం జరుగుతుంది. కార్యనిర్వాహక వర్గానికి అధిపతి రాష్ట్రపతి. కేంద్రంలో కార్యనిర్వాహక వర్గానికి అధిపతి రాష్ట్రపతి ఉండడం జరుగుతుంది. భారత ప్రభుత్వ నిర్ణయాలను దేశాధిపతి లేదా రాష్ట్రపతి పేరు మీదుగా తీసుకోవడం జరుగుతుంది. భారత ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయాన్నైనా దేశాధిపతి అయిన రాష్ట్రపతి పేరు మీదనే తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి సలహా ప్రకారం రాష్ట్రపతి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రధానమంత్రిని నియమించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. రాష్ట్రపతి సాధారణంగా లోక్సభలోని మెజార్టీ పార్టీ నాయకుడిని ప్రధానమంత్రిగా ఆహ్వానించడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ఇది సంకీర్ణ ప్రభుత్వం. సంకీర్ణ ప్రభుత్వం అంటే వివిధ పార్టీల నేతలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్లయితే దాన్ని సంకీర్ణ ప్రభుత్వం అంటారు. సంకీర్ణ ప్రభుత్వం అంటే వివిధ పార్టీ నేతలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఆ ప్రభుత్వాన్ని సంకీర్ణ ప్రభుత్వం అని పిలుస్తారు. 1952 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన స్థానాలు 364 స్థానాలను గెలవడం జరిగింది. మొదటి లోక్సభలో కాంగ్రెస్ పార్టీ 364 స్థానాలను గెలుపొందడం జరిగింది. నెక్స్ట్ లోక్సభ సభ్యుల పదవీ కాలం 5 సంవత్సరాలు. లోక్సభకు పోటీ చేయాలంటే ఉండవలసిన కనీస వయస్సు 25 సంవత్సరాలు. రాజ్యసభ సభ్యుల పదవీ కాలం 6 సంవత్సరాలు. రాజ్యసభకు పోటీ చేయాలంటే ఉండవలసిన వయస్సు 30 సంవత్సరాలుగా ఉండాలి రాజ్యసభకు పోటీ చేయాలంటే. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కావడానికి ఉండవలసిన కనీస వయస్సు 25 సంవత్సరాలు. ప్రధానమంత్రి కూడా లోక్సభ సభ్యుడే కాబట్టి ఈయనకు ఉండవలసిన కనీస వయస్సు 25 సంవత్సరాలు. రాష్ట్రపతి కావడానికి ఉండవలసిన కనీస వయస్సు 35 సంవత్సరాలు ఉండాలి. రాష్ట్రపతి పదవీ కాలం వచ్చేసి 5 సంవత్సరాలు. ఇది 8th class social కంటెంట్కు సంబంధించి పార్లమెంటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమైన పాయింట్స్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోలకు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. టెట్ డిఎస్సికి సంబంధించిన పీడిఎఫ్ లింక్స్ అనేటివి మన టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్కు సంబంధించిన లింక్ అనేది క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానిలో డైలీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. టెట్ డిఎస్సికి సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది గ్రూప్లో. Thank you for watching.